జనమేజయుడికి పరీక్షిత్తు మరణ వృత్తాంతం చెప్పిన మంత్రులు, మహారాజా, ఇది యుక్తం కాదని అనుకోకుండా తక్షకుడు ఒక బ్రాహ్మణుని ప్రేరణతో నీ తండ్రి మరణానికి కారణమయ్యాడు. కనుక నీవు కూడా సర్పయాగం చేసి తక్షకుడితో సహా పాములను అన్నింటినీ అంతం చెయ్యి అని చెబుతారు. ఈ ఉదంతం విన్న జనమేజయుడు ఆగ్రహించి ఋత్వికులను రప్పించి సర్పయాగానికి ఏర్పాట్లు చేస్తాడు. ఆ సందర్భంలో వాస్తుశాస్త్ర నిపుణుడు ఒకడు జనమేజయునితో, సర్పయాగం మంచిదే, కానీ ఈ యాగం పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది అని చెప్పాడు. అయినా జనమేజయుడు ఆగకుండా సర్పయాగం ప్రారంభిస్తాడు. యాగం మొదలైంది. పాములన్నీ యాగంలో పడి మరణిస్తున్నాయి. తక్షకుడు ఇది చూసి కలత చెందాడు. ఇంద్రుని వద్దకు శరణు వేడాడు. ఇంద్రునికి బ్రహ్మదేవుడు కొన్ని పాములకు అభయం ఇచ్చిన సంగతి తెలుసు కనుక తక్షక, నీకేమీ భయం లేదు అని చెప్తాడు ఇంద్రుడు. తక్షకుడు రాకపోవడంతో అతడు ఇంద్రుని శరణు వేడినట్లు అర్థం చేసుకొని ఋత్వికులు ఇంద్రునితో సహా తక్షకుని యాగానికి ఆహ్వానించారు. ఇంద్రుడు భయపడి, తక్షక, నీవు నీ దారిన వెళ్ళు, ఇక నేను నిన్ను రక్షించలేను అన్నాడు. పెద్ద పాములన్నీ సర్పయాగంలో పడి మరణించడం చూసిన వాసుకి తన చెల్లెలితో, అమ్మ, పాములన్నీ సర్పయాగంలో పడి మరణిస్తున్నాయి. ఇందుకు పరిష్కారం నీ చేతిలో ఉంది. నీకు నీ భర్త జరత్కారునికి పుట్టిన ఆస్తికుడు ఈ సర్పయాగం ఆపగలడని బ్రహ్మదేవుడు చెప్పాడు. కనుక ఆస్తికుని పంపి ఈ యాగాన్ని ఆపించు అన్నాడు. అది విన్న జరత్కారువు ఆస్తికుని పిలిచి, కుమారా, నీ మేనమామ మాటలు విన్నావు కదా, నీవు వెళ్ళి సర్పయాగాన్ని నిలుపు అని కోరుతుంది. ఆస్తికుడు జనమేజయుని వద్దకు వెళ్తాడు. ఆస్తికుడు బయలుదేరి వెళ్లి జనమేజయునితో, జనమేజయ, నీ పూర్వీకులైన రఘువు, మాంధాత, దశరథుడు, రాముడు, ధర్మరాజు మొదలైన మహారాజులలో ఉన్న గుణాలన్నీ నీలో ఉన్నాయి. నీవు యజ్ఞ యాగాదులు చేసి పునీతుడివే అయ్యావు. నీవు చేస్తున్న యాగం గొప్పదే. సర్వశాస్త్ర సంపన్నులచే ఈ యాగం నిర్వహించబడుతుంది. వ్యాసుడు మొదలైన వారి రాకతో ఈ యాగం వైభవాన్ని సంతరించుకుంది. నీకు శుభం కలుగుతుంది అన్నాడు. ఆ స్తుతికి సంతోషపడి జనమేజయుడు ఆస్తికునితో, మహాత్మా, ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. ఆస్తికుడు, జనమేజయ, ఈ సర్పయాగం ఆపించి నా బంధువులను రక్షించు అంటాడు. గొప్ప తపస్వి అయిన ఆస్తికుడు కోరాడు గనుక జనమేజయుడు సర్పయాగాన్ని ఆపించాడు. తక్షకుడు వెనుతిరిగి నాగలోకం చేరాడు. ఆస్తికుడు యాగాన్ని ఆపి సర్పాలను రక్షించినందుకు యాగశాలలోని వారంతా సంతోషిస్తారు. అర్ధాంతరంగా ఆగిపోయిన యాగం తర్వాత జనమేజయుడు ఏం చేశాడు, తర్వాత భాగంలో తెలుసుకుందాం.